నమస్తే అండి.
నమస్తే.
ఇది జనరలైజ్డ్ క్వశ్చన్, వ్యూయర్స్కి కాదు మీకు.
Hmm.
యోగా అనేది ఇండియాలో పుట్టింది.
ఉమ్, అవును.
యోగా అనేది ఇండియాలో పుట్టి వెస్టర్నైజ్డ్ కంట్రీస్కి వెళ్ళి వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళి వెస్టర్నైజ్డ్ వర్షన్ యోగా వచ్చింది. ఇప్పుడు మనకి రిషికేష్ ఇక్కడ అంతా చూసుకున్నా కూడా ఎక్కువ ఇంగ్లీష్ పీపుల్ కనిపిస్తున్నారు, బయట కంట్రీస్ వాళ్ళు వచ్చి నేర్చుకుంటున్నారు, వాళ్ళు ట్రైనర్స్గా మారుతున్నారు.
Hmm. ఎక్కువ ఇంగ్లీష్ అవును. అవును.
మన ఫుడ్ మనం ఇలా తినకుండా ఇలా తింటున్నట్టు అవుతుంది.
అవును.
వై? ఎందుకని ఇండియన్ ట్రైనర్స్ ద్వారా లేదా ఇండియన్ ట్రైనర్స్ తక్కువ అవుతున్నారు, ఇండియన్ ట్రైనర్స్ ద్వారా ఎక్కువ మంది శిక్షణ పొందట్లేదు? Why westernised అయింది యోగా?
అట్లా ఏం లేదు. కాకపోతే థింగ్ ఏంటంటే మన దగ్గర మేబీ వేరే యోగా మేబీ తక్కువ చూస్తూ చాలా అసంప్షన్స్ ఉంటాయి, చాలా మిత్స్ ఉంటాయి. వాళ్ళకి అలా లేదు. వాళ్ళు హ్యాపీగా యోగా ఇంపార్టెన్స్ తెలుసుకున్నారు, యోగికి ఇంపార్టెన్స్, అసలు యోగా అంటే ఏంటి, మన బాడీకి ఏమవుతుంది, అన్ని ఇంపార్టెన్స్ తెలుసుకుని వాళ్ళు యోగాలోకి ఎంటర్ అవుతున్నారు.
Mm.
వాళ్ళు ఇష్టంగా నేర్చుకుంటున్నారు, చాలా ఇష్టంగా నేర్చుకుంటారు వాళ్ళు.
Mm.
వాళ్ళు నేర్చుకుని ప్రాక్టీసులు చేస్తున్నారు. మన దగ్గర ఏంటి, మన చిన్న చూపు కొంచెం, ఎంత కాదన్నా చిన్న చూపు ఉంది, లేదా చాలా అసంప్షన్స్ ఉన్నాయి. ఆ యోగా అనేది ఓన్లీ ఓల్డ్ పీపుల్కి, ఇవి young people need something else అన్న ఫీలింగ్లో కొంతమంది ఉంటున్నారు.
మధ్యలో ఇరుక్కుపోయారా ఇండియన్ వెస్ట్రన్ కంట్రీస్ కంట్రీస్ మధ్యలో?
<laughs> ఎగ్జాక్ట్లీ, ఇరకపోయారు నిజంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు అనేది వెరీ కొట్టిన స్టేట్మెంట్, బట్ వెరీ ట్రూ. చాలా మిత్స్ ఉన్నాయి. యోగాతో వెయిట్ లాస్ అవ్వరని కొంతమంది అనుకుంటారు, లేదా యోగాతో అది కాదని కొంతమంది అనుకుంటారు, యోగా బోరింగ్ అని కొంతమంది అనుకుంటారు. అసలు ఒక్కసారి యోగా స్టార్ట్ చేస్తే మీరు ఆపలేరు. I will bet you. మీరు కరెక్ట్గా యోగా నేర్చుకోండి, మీరు కరెక్ట్గా రండి ఆసన ప్రాక్టీస్కి, మీరు ఆపలేరు. నాకు అసలు దెబ్బ తాకితే నేను అసలు మజిల్ టేర్ అవుతేనే ఆగలేక అక్కడ కూర్చొని జస్ట్ చిన్న చిన్నగా చేసి ఎంత హాయిగా అనిపిస్తుంది. నాకు అదే అనిపిస్తుంది లైఫ్లో. మీరు ఎంత మిస్ అవుతున్నారు, ఎందుకని మిత్స్ తీసుకుంటున్నారు? ఫస్ట్ ఒకసారి రండి. Yoga is very extremely powerful, not just beautiful but extremely powerful. ఎన్ని ఉంటాయి, ప్రాణాయామం, ఆసన ప్రాక్టీస్, డోపమైన్ రిలీజ్ అవుతుంది.
డోపమైన్ రిలీజ్ అవుతుంది,
నాకు
మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది అందుకే అడిగాను క్వశ్చన్.
ప్రతి యాంకర్ ప్రతి ఎపిసోడ్ లో ఎవరైనా అడుగుతారు, మిమ్మల్ని చూస్తుంటే హ్యాపీ అయిపోతున్నారు ఏంటంటే, ఏవి హై అయిపోతున్నారు. I get very high when I speak about yoga. Yoga గురించి మాట్లాడితే హై అయిపోతాను, చాలా హ్యాపీ అయిపోతాను. మాట్లాడుతుంటే నేను హ్యాపీ అయిపోతాను. ఇంకా ఆసన ప్రాక్టీస్ అయితే నాకు ఎంత బాగా అనిపిస్తుంది, ఇట్లా గుర్తొస్తుంది నాకు. ఇట్లా అన్ని హిప్ ఓపెనింగ్స్ చేసేటప్పుడు అయి ఉండొచ్చు, ప్రాణాయామం చేసేటప్పుడు అయి ఉండొచ్చు, మీరు ఒక్క ఆసన చేసేటప్పుడు అయి ఉండొచ్చు, ఎంత హ్యాపీ అనిపిస్తుందో మీకు. సెరటోనిన్ లెవెల్స్ పెరుగుతాయి, డోపమైన్ వస్తుంది, హ్యాపీ హార్మోన్స్ అన్ని రిలీజ్ అవుతాయి, చాలా హాయిగా ఉంటుంది. అదే చెప్తాను, మన లైఫ్ నిజంగా నేను ఒకప్పుడు ఎలా ఉన్నానో నాకు తెలుసు, నేను ఇప్పుడు ఎలా ఉన్నానో నాకు తెలుసు, అందుకే అంతగానో చెప్తాను నేను.
ఒకప్పుడు అంటే ఎలాగా?
నాకు I was a bank employee, government job నాది. ట్వంటీ టూ ఇయర్స్కి నేను గవర్నమెంట్ జాబ్ కొట్టుకున్నాను ఓసీ కేటగిరీలో. సో నాకు అది మా ఊర్లోనే చాలా ఒక పెద్ద ప్రౌడ్ విషయం లాగా అందరూ <laughs> సాయితన అలా ఉండే. బట్ ట్వంటీ త్రీకి నేను రిజైన్ చేసేసాను, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి, because అది కాదు, అలా ఉండొద్దు అసలు. ఏంది అక్కడ ఏమవుతుంది, నేను ఏమనుకోని వెళ్ళాను, ఏమవుతుంది, ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను అసలు, బర్స్ట్ అయిపోయేదాన్ని, ఏడ్చేదాన్ని, చాలా కోపపడేదాన్ని, అసలు ఒక కంట్రోల్ లేదు లైఫ్ మీద, అసలు ఫుడ్ తినేదాన్ని, అసలు వెరీ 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 బ్యాడ్ స్టేజ్లో వెళ్ళిపోయాను. నాకు అర్థమైంది ఇలా ఇలా ఉండకూడదు, ఇది కాదు, ఇది ఒక బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఒకటి ఉండాలి లైఫ్లో, ఇది ఒకటే కాదు. అట్లా చాలా రియలైజ్ అయిపోయి నాకు యోగా అంటే చాలా ఇష్టం. సో నేనే డబ్బులు జమ చేసుకొని కూడబెట్టుకొని సో యోగా నేర్చుకొని తర్వాత యోగా స్కూల్లో జాయిన్ అయ్యి అట్లా యోగాలోకి ఎంటర్ అయ్యి నేను నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉండే, మైగ్రేన్ ఉండే, యూటీఐస్, యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఇలా ఊరికే అటాక్ అయ్యేవి. నాకు ఎక్కువ చాలా ఆలోచించేదాన్ని, హెవీ ఓవర్ థింకర్ నేను. అందుకే నేను కనెక్ట్ చేసుకోగలుగుతాను. పాపం ఎవరైనా వచ్చి నేను ఆలోచిస్తున్నాను మేడం, హెవీ ఓవర్ థింకర్, బాగా స్ట్రెస్ తీసుకునేదాన్ని, ఇలా చాలా ఉండేటి నా ప్రాబ్లమ్సే. సో క్లా మొత్తం నేను ట్రైనింగ్ అయిపోయాక అన్ని గంటలు, అన్ని రోజులు, అన్ని నెలలు ట్రైనింగ్ అయిపోయినాక, సంవత్సరం ట్రైనింగ్ తీసుకున్నాక కూడా ఆరు నెలలు నా మీద నేను చూసుకున్నాను ఫస్ట్ శ్రద్ధగా పాటించి అసలు ఏంటి అనేది. ఎందుకంటే ఫస్ట్ నేను బయట వాళ్ళకి చెప్పాలంటే నేను నమ్మాలి, నమ్మాలి అంటే నాకు తగ్గాలి. అన్నీ తగ్గిపెచ్చుకున్నాను, ప్రతి ప్రాబ్లం తగ్గిపెచ్చుకున్నాను సిక్స్ మంత్స్లో. సో నేను అందుకే చెప్తాను, చాలా ఉంటాయి. ఇప్పుడు ప్రాణాయామ, ఆసన ప్రాక్టీస్, మెడిటేషన్, ఫ్లోస్, సూర్య ఇప్పుడు సూర్య నమస్కార్, క్రియాస్, చాంటింగ్స్, ఏదో ఒక్కటన్నా కనెక్ట్ అవుతుంది, చాలా బాగా కనెక్ట్ అవుతుంది. అన్నీ చేస్తాం మనం. ఇప్పుడు క్లాస్లో కూడా నేను అన్నీ నేర్పిస్తాను.
Hmm.
ప్రాణాయామంతో స్టార్ట్ చేస్తాను, మెడిటేషన్, యోగ నిద్ర, క్రియాస్, ఇట్లా అన్నీ ప్రాక్టీస్ చేపిస్తాను. ఎంత పవర్ఫుల్ అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ నిద్ర లేకుండా మన హ్యూమన్ బాడీస్ ఎవరం ఆపరేట్ చేయలేం.
Hmm.
That is very common.
Hmm.
మీకు నాలుగే గంటలు నిద్ర ఉన్నా కూడా మిమ్మల్ని అంతే యాక్టివ్గా ఉంచుతుంది, మీ ఆర్గన్స్ అంతే ఫంక్షనింగ్ ఉంచుతుంది, అంతే బాగా చేయగలుగుతుంది మెడిటేషన్ అండ్ యోగ నిద్ర. అంత powerful.
Irrespective of profession, A profession వదిలేసేయండి, ఒక నార్మల్ సగటు హ్యూమన్ బీయింగ్ రొటీన్ ఎలా ఉండాలి పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు?
ఇప్పుడు సర్కాడియన్ రిథమ్ అన్నాను ఇప్పటిదాకా. సర్కాడియన్ రిథమ్ అంటే ఏంటంటే human body natural biological clock, ఒక ట్వంటీ ఫోర్ అవర్ సైకిల్ అన్నిటిని అఫెక్ట్ చేస్తుంది.
Hmm.
Psychological, behavioural, mental, physical, everything affect చేస్తుంది అనమాట.
Hmm.
దానికి మొత్తం కంట్రోల్ ఉంటుంది. సో మనం ఎప్- ఎట్లా ఉండాలి ట్వంటీ ఫోర్ అవర్ సైకిల్, దినచర్య అనేది ఎలా ఉండాలి? సన్ మూమెంట్స్ ని బట్టి ఉండాలి. ఇప్పుడు అందరూ intermittent fasting, intermittent fasting, one meal day చాలా ఫ్యాషన్ అయిపోయింది.
Hmm.
మీరు రాంగ్ వేలో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తే మనకి ఎక్కడ నుంచి వస్తాయండి benefits?
What is the correct way to intermittent
Sun timings ని చూసుకొని చేయడం ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ మన బాడీ టైప్ కూడా ఇంపార్టెంట్.
Hmm.
ఇప్పుడు వాత బాడీ టైప్ ఉన్న వాళ్ళు సిక్స్టీన్ అవర్ ఫాస్టింగ్ చేస్తారంటే వాళ్ళ బాడీకి పడదు. అదే కఫా బాడీ టైప్ ఉన్న వాళ్ళు డెఫినెట్లీ వన్ మీల్ డే తీసుకోవచ్చు, వాళ్ళకి నడుస్తుంది. వీళ్ళకి ఎలా నడుస్తుంది, నాకు ఎలా నడుస్తుంది? వన్ మీల్ డే సరిపోతుంది నాకు. సో నాకు twelve to fourteen hour window సరిపోతుంది, వాళ్ళకు కూడా అంతే ట్వెల్వ్ అవర్ విండో సరిపోతుంది.
Hmm.
సన్ సైకిల్ని బట్టి ఉండాలి ఎప్పుడైనా సరే. మనం food, anything, any fasting, anything మనం ఏం చేయాలనుకుంటున్న లైఫ్లో సన్ మూమెంట్స్ని బట్టి ఉండాలి. సన్ రైజ్తో లేవాలి, సన్ రైజ్కి ముందు లేవాలంటే సన్ రైజ్ చూడడం, ఆ సన్ లైట్ మన మీద పడడం చాలా మంచిది మనకి, ఎక్స్ట్రీమ్లీ గుడ్ అది. సన్లోకి వెళ్ళాలంటేనే భయపడుతున్నారు అసలు, నాకు అర్థం కాదు. సన్ అన్నిటిని మార్చగలుగుతుంది. Sun is very powerful. Sun లేకపోతే ఎవరేం లేరు, భూమే లేదు. సో సన్ లైట్ తగలాలి. ఆ తర్వాత తప్పకుండా మార్నింగ్ లేవగానే వామ్ వాటర్, ఎవరమైనా తప్పకుండా వామ్ వాటర్ తీసుకోవాలి.
Hmm.
ఉషాపాన్ అంటారు దాన్ని. బ్రష్ చేసుకోకంటే ముందే కూడా ఉషాపాన్ అంటారు దాన్ని. వామ్ వాటర్ వన్ లీటర్ వరకు తీసుకోవచ్చు.
Mm.
మళ్ళీ ఆసన్ పొజిషన్ లేదా వజ్రాసనంలో కూర్చొని తీసుకుంటే ఇంకా మంచిది. డైజెస్టివ్ ఎంజైమ్స్ కూడా బాగా రిలీజ్ అవుతాయి ఈ వజ్రాసనం చేసేటప్పుడైనా, పవన్ముక్త ఆసన్, మళ్ళీ ఆసన్ ఇవన్నిట్లో. సో డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా మంచిది. సో మోషన్ చాలా ఫ్రీగా వెళ్ళిపోతుంది.
Fifteen to twenty minute at least మీరు చేస్తారంటే గంటన్నర రెండు గంటలు కూడా చేసుకోవచ్చు ప్రాక్టీస్ మార్నింగ్లో.
Hmm.
గంట చేస్తే చాలా మంచిది మీ టైంని బట్టి.
హ్మ్.
Fifteen minute routine fif at least పదిహేను నిమిషాలు అయితే తప్పకుండా ఉండాలి.
హ్మ్.
వీక్లీ ఫైవ్ డేసే చేసుకోండి మీరు, లేదా ఫోర్ డేసే చేసుకోండి, కానీ తప్పకుండా ఉండాలి పదిహేను నిమిషాల routine.
హ్మ్. హ్మ్.
This is very powerful.
హ్మ్.
ఈ మార్నింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ రొటీన్ మన డేకి ప్రిపేర్ చేస్తుంది, ఎనర్జైజ్ చేస్తుంది. ఆ టైం ఆ టైమింగ్ ఎనర్జైజ్ చేస్తుంది, మూడ్ చాలా బెటర్లే ఉంచుతుంది, పాజిటివ్ నోట్ క్రియేట్ చేస్తుంది, క్లెన్స్ చేస్తుంది, టాక్సిన్స్ రిలీజ్ చేస్తుంది, ఇలా చాలా ఉంటాయి.
హ్మ్.
సో ఆ ఫిఫ్టీన్ మినిట్ రొటీన్ ఎంత పవర్ఫుల్ చూడండి.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ మీ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు తీసుకుంటారనేది ఇక్కడ మీ ఇష్టం. అగైన్ సింపుల్ లంచ్ లంచ్ మధ్యాహ్నం ట్వెల్వ్ టు టూ విండోలో ఉంటే మంచిది. ఆ టైంలో ఎక్కువ అరుగుతుంది.
హ్మ్.
సన్ కూడా చాలా పవర్ఫుల్ స్ట్రాంగ్ ఉంటుందా, ఆ టైంలో మన ఇది కూడా స్ట్రాంగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
So two to four herbal teas తీసుకుంటే చాలా మంచిది. ఈ టైంలో మనకు కొంచెం నిద్ర వస్తూ ఉంటుంది అండ్ కొంచెం డల్ ఉంటుంది.
హుహు.
ఈ టైంలో హర్బల్ టీస్ తీసుకోవడం, స్లోగా కొంచెం మంచి మ్యూజిక్ వినడం, మీ హాబీస్ మీకు ఏది ఇష్టం టచ్ చేసుకోవడం, ఏదైనా ఇంక్లూడ్ చేసుకుంటే ఈ టైంలో చాలా మంచిది.
హ్మ్.
సిక్స్ ఓ క్లాక్ డిన్నర్ చేయగలిగితే మాత్రం one of the best habits అది.
హ్మ్.
మీరు నిజంగా సిక్స్ ఓ క్లాక్కి కనుక డిన్నర్ చేయగలిగి ఎండ్ చేయగలిగితే లైఫ్లో fifty percent of the problems already eliminate అయిపోయాయి.
హ్మ్.
With this with this simple routine మీ లైఫ్లో ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ ఇంకా రావు మీకు.
హ్మ్.
వచ్చినా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఎలిమినేట్ అయిపోతున్నాయి.
హ్మ్.
అట్లా అంత పవర్ఫుల్. లేట్ నైట్స్ తినడం అంతే డేంజరస్.
హ్మ్.
అది ఆ లేట్ నైట్స్లో మనం ఎన్ని తింటున్నాము, ఎన్ని తాగుతున్నాము, సో
స్టార్ట్ అయ్యేదే అప్పుడు. స్టార్ట్ అయ్యేదే అప్పుడు. న నైన్‌కి బిలో రావద్దు, పార్టీ స్టార్ట్ అవ్వదు. ఇ ఇదొకటి క్యాప్షన్ కింద.
అసలు పార్టీ స్టార్ట్ అవ్వదు. నన్ను నేను నేను దొరకనండి మీకు టెన్ తర్వాత దొరకను అనమాట యూజువల్గా. సో మా కజిన్స్లో కూడా చాలా కంప్లైంట్స్ ఉంటాయి.
హ్మ్.
మీరు బయట కూర్చొని కంప్లైంట్ ఇచ్చుకొని నేను బయట పడుకొని లేచి పొద్దున్న లేసాక వింటాను, మీరు ఎంత అంటే అంత ఉంటానని చెప్తాను.
హ్మ్.
నా చాలా ఎఫెక్ట్ చేస్తుందండి, ఎస్పెషల్లీ విమెన్ అయితే ఇంకా మంచి గట్టి కొడుతుంది మనల్ని. అందుకనే నైట్ షిఫ్ట్స్ పని చేయవు. నైట్ షిఫ్ట్స్ ఎందుకు వద్దు, ఇప్పుడు ఎవరైనా నైట్ షిఫ్ట్స్ వద్దు అంటే చాలా మంది ట్రిగర్ అవుతున్నారు.
హ్మ్.
నాకు తెలుసు ఎవరికైనా డబ్బులు కావాలి, ఎవరికైనా ఇంపార్టెంట్, కానీ మీరు నైట్ షిఫ్ట్స్ చేసినప్పుడు ఎవరైనా అబ్బాయిలైనా అమ్మాయిలైనా మీరు చూడండి డైజెస్టివ్ సిస్టమ్ మీద బాగా ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్.
సో గట్ మీద హెవీ ఎఫెక్ట్ పడుతుంది. సో ఒక్కసారి గట్ మీద పడడం స్టార్ట్ అయిందంటే అమ్మాయిలకి పీసీఓడి, పీసీఓఎస్ ఇలాంటి రూపకంలో, అబ్బాయిలకి ఇంకో రూపకంలో వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
అంతేనా? ఇప్పుడు ఇదే లాంగ్ రన్లో కంటిన్యూ అవుతున్నారు, automatically heart strokes, Lungs ప్రాబ్లమ్లు వస్తున్నాయి, కిడ్నీలు లివర్లు సరిగా పని చేయట్లేదు.
yeah! హ్మ్.
ఇప్పుడు లివర్ సరిగా పని చేయకుండా ఫ్యాటీ లివర్ వస్తుంది, అరిగించుకోలేకపోతుంది బాడీ ఫుడ్ని.
హ్మ్.
సో రకరకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి.
హ్మ్.
So life style is very important. And six ఓ క్లాక్కి మన డిన్నర్ కంప్లీట్, ఎయిట్ లోపు ఉండాలి.
హ్మ్.
ఎయిట్ లోపు డిన్నర్ చేస్తే చాలా మంచిది. ఇంకా అంతే, ఇంకా అదే maximum.
హ్మ్.
Ten or eleven maximum. ఇంకా లెవెన్ మార్చేసాం, ఎందుకంటే ఇంకా లైఫ్ స్టైల్స్ మారాయి కాబట్టి.
హ్మ్.
లెవెన్ ఇంకా last case scenario. Ten to eleven పడుకోవాలి.
హ్మ్.
టెన్ టు లెవెన్ పడుకునే ముందు కొంచెం లెగ్స్ వాష్ చేసుకొని నువ్వుల నూనె కాళ్ళకి పాదాలకు మసాజ్ చేసుకొని పడుకుంటే చాలా మంచిది.
హ్మ్. నువ్వుల నూనె.
నువ్వుల నూనె నువ్వుల నూనె చాలా మంచిది అనమాట నిద్ర పట్టడానికి.
ఎందుకని? అంటే వేడి నా నిద్ర పట్టడానికా?
నిద్ర పట్టడానికి నిద్ర చాలా బాగా పడుతుంది అరికాళ్ళకి.
ఓకే. ప అరికాళ్ళకి రాసుకో మొత్తం.
ఇప్పుడు మనకి ఫూట్ ఇప్పుడు మనకి ఫూట్కి ఆర్గన్స్కి చాలా ఇంటర్లింక్డ్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మన ఫేస్కి ఆర్గన్స్కి కూడా చాలా ఇంటర్లింక్డ్ ఉంటుంది. సో అందుకే బాడీలో ఎవ్రీథింగ్ is interlinked.
హ్మ్. హ్మ్.
సో మనం జస్ట్ ఈ ఫుట్ మసాజ్ తోటి కూడా ఆర్గన్స్కి బెటర్ ఫంక్షనింగ్ అయ్యేలాగా చూసుకోవచ్చు.
హ్మ్.
సో అందుకనే కాళ్ళు చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే. మసాజ్ చేయాలా? జస్ట్ ఆహ్, అప్లై చేసి హ్మ్.
మసాజ్ జస్ట్ Massage, just two minute massage, very powerful.
Okay. Okay.
నిద్ర అసలు you'll sleep like a baby. నా స్టూడెంట్స్కి కూడా చాలా ఇష్టం ఈ విషయం, ఈ ఈ టెక్నిక్.
ఆహా! ఓహ్! నైస్. చాలా మంది పాటించొచ్చయితే. నిద్రలేమి ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది.
మంచిగా.
ఆఫీస్‌లో కూర్చొని వర్క్ చేసుకున్న వాళ్ళు కంటిన్యూయస్‌గా వర్క్ చేస్తారు కదా! ఇప్పుడు బయటికెళ్ళి అట్లా ఇట్లా తిరిగి రావడం అంత పాసిబుల్ అవ్వదు ప్రతి వన్ అవర్‌కి. జస్ట్ కూర్చున్న ప్లేస్‌లో హ్మ్.
యాక్చువల్లీ అవుతుంది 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 వన్ అవర్కి ఒకసారి. ఏమంటారు ఫిఫ్టీ పోస్చర్ ఏమవుతుందంటే అసలు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఏం చేస్తారంటే ఇలా కూర్చొని ఇక్కడ ఏదో పెట్టుకొని ఇంకా నేను మంచి పోస్చర్లో కూర్చుంటాను, ఈడ ఈడ కూర్చుంటారు, ఆడ కాలు పెడతారు.
పోస్చర్ ఏదైనా సజెస్ట్ చేస్తారా? హ్మ్. హ్మ్.
నా హస్బెండ్ కూడా అంతే.
హ్మ్. హ్మ్.
అట్లా చేసినప్పుడు అయితే అసలు ఇసిరే అవుతుంది అసలు.
ఇంట్లో నన్ను పెట్టుకొని ఎలా పెడతావు పోస్చర్ నువ్వు?
ఏం అసలు ఎవరైనా సరే అలా కూర్చుంటే మాత్రం కోపం వస్తుంది నాకు.
హ్మ్.
ఇట్లా కూర్చుంటారు, ఇక్కడ ఉంటా, ఇది ఇక్కడ ఉంటుంది, అది ఆడ ఉంటుంది, ఆడ ల్యాప్టాప్ ఉంటుంది, ఆటోమేటికల్లీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
స్పైన్.
వద్దన్న స్పైన్కి ఎల్బోస్కి ఏవో వస్తానే ఉంటాయి, స్పాండిలైటిస్లు వస్తుంటాయి, బ్యాక్ పెయిన్లు వస్తుంటాయి.
హ్మ్.
ఏజ్ తోటి సంబంధం ఎక్కడుంది?
హ్మ్.
Posture is very important. Posture సరిగ్గా ఉంటే ప్రాబ్లమ్స్ సగం రావు, పోస్చర్ సరిగా లేనప్పుడు సగం ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
సో అట్లీస్ట్ మీరు ఎట్లయినా ఎంత కంట్రోల్ చేసుకుని ఎంత డిజైర్డ్ పొజిషన్లో ఉన్నా కూడా అలసిపోతారు.
హ్మ్.
రోజంతా అంతసేపు కూర్చుంటున్నప్పుడు బాడీ అలసిపోతుంది. So you need that one hour of yoga, one hour of practice తప్పకుండా కావాలి మీ బాడీకి.
అలసట కావాలి బాడీకి.
అలసట అని కాదు, మూమెంట్.
హ్మ్.
ఎందుకంటే అసలు ఎక్కడ ఫ్లో ఏది, అసలు ఏమి జరగట్లేదు మీ బాడీలో, కూర్చొనే ఉంటున్నారు. చాలా మంది కూర్చొని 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 కూడా ఇన్ఫర్టిలిటీ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి. ఎందుకు? రిప్రొడక్టివ్ ఆర్గన్స్ అండ్ బ్లడ్ ఫ్లోయే లేదు.
హ్మ్.
రోజంతా కూర్చొని ఉంటున్నాం కదా, మూమెంటే లేదు. So ఎక్కడి నుంచి ఫంక్షన్ జరుగుతుంది ఆర్గన్స్కి, ఎక్కడి నుంచి ఫ్లో వస్తుంది?
yeah! హ్మ్.
అందుకనే ఇప్పుడు ఏమైపోయిందంటే మనము ఎంతైనా డబ్బులు ఫేస్ మీద పెట్టగలుగుతాం, వీటి మీద పెట్టాలనిపించదు మనకి, ఇవి కాస్ట్లీ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
మందుల మీద పెట్టగలుగుతాం, బట్టల మీద పెట్టగలుగుతాం.
హ్మ్. <chuckles>
సడన్గా ఎక్సర్సైజ్ అనగానే పెట్టాలనిపించదు చాలా మందికి.
హ్మ్.
ఇది అసలు ఎట్లా అండి, ఎట్లా ఎట్లా కుదురుతుందండి అంత అట్లా అనిపిస్తుంది.
డబ్బు ఖర్చుతో పాటు శారీరక శ్రమ ఖర్చు గూడా.
ఇవన్నీ మీద పెట్టగలుగుతాం.
హ్మ్.
మీరు ఇవి ఏ వీటి మీద పెట్టాల్సిన అవసరం లేదు మీరు యోగా చేసుకుంటే.
యాహ్!
మీరు త్రీ మంత్స్ వచ్చి మీ మీరు లైఫ్లో ఇంకెన్నేళ్ళైనా చేసుకోవచ్చు, అంతేనా?
హ్మ్. అంతే.
ఎవరైనా మీరే నా దగ్గరకే ఏం లేదు, మీరు ఇంకా నేర్చుకోండి, కూర్చొని ఇంట్లో చేసుకోండి, ఏముంది దాంట్లో, మీ లైఫ్ మీకు ఇంపార్టెంట్.
మంచి ప్రాక్టీస్ వచ్చేసి హ్మ్.
కానీ ఒక గైడెన్స్తో ఎప్పుడైనా చేసినప్పుడు it's very powerful, it's very powerful.
yeah!
ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చి మీరు చేస్తున్నప్పుడు ఆటోమేటికల్లీ మీకు చాలా వస్తాయి కదా. ఇప్పుడు టిప్స్ వస్తూనే ఉంటాయి, మిమ్మల్ని నేను చూస్తాను, మీరు ఎక్కడ రాంగ్ చేస్తున్నారు, ఎక్కడ కరెక్ట్ చేస్తున్నారు, అసలు మీ బాడీ ఏంటి, మొత్తం ఇంప్రూవ్మెంట్ వచ్చేస్తుంది.
హ్మ్.
అండ్ ఇప్పుడు మనం ఈ వీడియోస్లో ఎంత చెప్పినా ఒక రొటీన్ లాగా చెప్పలేము.
హ్మ్.
జస్ట్ ఒక పది నిమిషాలు ఒక్కొక్క సపరేట్గా ఒక వెయిట్ లాస్కి అట్లానే చెప్పగలుగుతాం. అదే మీరు క్లాస్లో ఉంటే ప్రాపర్ మూమెంట్ ఉంటుంది, ప్రాపర్ ఫ్లో ఉంటుంది.
హ్మ్.
అండ్ డైలీ చేస్తాం కదా, నెల రోజులు మూడు నెలలు అంటే ఎట్లా పవర్ఫుల్ ఉంటుంది.
యాహ్!
అలా
వాత, పిత్త, కఫ అన్నారు గదా! ఎట్లా తెలుసుకోవడం వాళ్ళంతటికి వాళ్ళు నాది ఏ క ఏ కేటగరీలోకొస్తదని అలా తెలుసుకోవచ్చా?
ఏం లేదు, చాలా ఈజీ అయిపోయిందండి.
ఏంటది?
గూగుల్లో అసలు what's my body type, how to identify my body type అంటే క్వశ్చన్స్ అడుగుతాయి, యా యాక్యురేట్ వస్తుంది, మంచి మంచి సైట్స్ వచ్చాయి, యాక్యురేట్ వస్తుంది.
అది కరెక్టా? యాక్యురేటా? ఓకే. దాన్ని బట్టి వాళ్ళు they can follow few routines.
ఊరికే జస్ట్ లైక్ that తెలుసుకోవచ్చు.
ఆ!
ఏ బాడీ టైప్ అయినా యోగా తప్పకుండా చేయాలి.
ఆడవాళ్ళు ఆ, నేను పొద్దున్న లేస్తే నిలబడి వంట చేస్తున్నాను, పిల్లల్ని స్కూల్కి వెళ్ళి తీసుకెళ్ళి తీసుకొస్తున్నాను, చిన్న చిన్న బట్టలు బట్టలు ఏదో ఉంటే అది ఉతుకుతున్నాను, ఇవంతా మూమెంటే కదా, అయిపోయింది కదా ఎక్సర్సైజ్ అంటారు.
మ్మ్. హ్మ్. మ్మ్.
ఇది కరెక్టా?
సరిపోదు. సరిపోదు. మజిల్స్కి ఎక్కడ వచ్చాయి? ఇప్పుడు సి చూడండి, అయితే ఎక్కువ నిల్చుంటున్నారు లేదా ఎక్కువ కూర్చుంటున్నాం, అలిసిపోతున్నారు. మీకు మూమెంట్ ఏది బాడీకి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను జస్ట్ చిన్న మూమెంట్ ఉంది, ఇప్పుడు నేను జస్ట్ చిన్న స్ట్రెచ్ చేసి ఇలా మూమెంట్ ఇచ్చాను, ఎంత పవర్ఫుల్ తెలుసా?
Hmm.
సింపుల్ సింగిల్ ఆసన్ ఎందుకు పవర్ఫుల్ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
Hmm.
జస్ట్ నేను త్రియక్ తాడాసన చేశాను నిల్చొని, చేతులు పైకి పెట్టి సైడ్ వంగాను, ఇన్హేల్ సైడ్ ఎక్స్హేల్ సెంటర్, మళ్ళీ ఇన్హేల్ సైడ్ ఎక్స్హేల్ సెంటర్.
Hmm. Hmm.
లివర్కి ఎంత మంచిది, digestive system, digestive enzymes enzymes release చేస్తుంది, డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిది.
Hmm.
మనకి ఏమైనా బ్లోటింగ్లు ఉన్నా తగ్గడానికి చాలా మంచిది. ఫంక్షనింగ్, బ్లడ్ ఫ్లో చాలా బాగా చేస్తుంది, సర్క్యులేషన్ చాలా బాగా అయ్యేలా చేస్తుంది, ఆక్సిజన్ అండ్ న్యూట్రియంట్స్ ని బెటర్ ఫ్లో ఉంటుంది మనకి, లివర్కైనా కిడ్నీస్కైనా ఎక్కడికైనా.
Mm.
సో జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో మీరు ఇమాజిన్ చేసుకోండి, సో అట్లా అంటే మనం ఫుల్ బాడీ ప్రతి ఆసన చేస్తున్నాం అంటే ఎంత ఎన్నిటికి వస్తుందో. సో మనం జస్ట్ మనం విమెన్ చేసే పని ఎట్లా సరిపోతుంది? మనం ఓన్లీ ఈ వీటినే యూస్ చేస్తున్నాం కదా.
Mm.
అయితే కాళ్ళు నిల్చుంటున్నాం, లేదా ఇప్పుడు ఏదైనా చేస్తున్నారు చేస్తున్నారు, మీరు యాక్టివ్ ఉంటున్నారు హండ్రెడ్ పర్సెంట్, వేరే వాళ్ళకంటే హండ్రెడ్ టైమ్స్ బెటర్. కానీ మన మజిల్స్కి ఏది, మన స్ట్రెంగ్త్ అవ్వడానికి ఏం చేస్తున్నాము, మన ఆర్గన్స్ బెటర్ ఫంక్షనింగ్కి ఏం చేస్తున్నాము, మన మంచి బ్లడ్ ఫ్లో ఎలా అవనిస్తున్నాం, సర్క్యులేషన్ ఎక్కడ అవుతుంది.
Mm.
సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ కదా.
ఓకే.